నేను ఆదాల ప్రభాకర్ రెడ్డితో పోటీ చేసే అంత స్థితిమంతుని కాదు. నెల్లూరు రూరల్లో తన కుటుంబాన్ని, తన కుటుంబ సభ్యులను అనేక రకంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి పక్కన ఉన్నవారు మాట్లాడారని, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టారని, రాజకీయాల్లో రాజకీయాలు చేయాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో తన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయనకు అండగా ఉన్న తన కుటుంబ సభ్యులకు తనను ఇబ్బంది పెడుతున్నారని, 5 రోజుల్లో ఏదో తేలుస్తారని, ఏం తేల్చారని, నెల్లూరు రూరల్ ప్రజానికం తన వెంట ఉందని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇది నా మూడో ఎన్నిక. నేనేదో నా గురించి స్వోత్కర్ష కాదు, నిజాలు మాట్లాడుకుందాం, చరిత్ర మాట్లాడుకుందాం. ఒకే నియోజకవర్గంలో 3 సార్లు పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యేలు ఈ జిల్లాలో ముగ్గురు. ఒకే నియోజకవర్గంలో వరుసగా 3 సార్లు పోటీ చేసి గెలిచిన నేతలు ముగ్గురు. ఒకరు దివంగత మహానేత నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, రెండో వ్యక్తి రాజకీయ ధురంధరుడు దివంగత నేత కలికి యానాదిరెడ్డి. ఆ యొక్క మూడో ఘనత ఓ సామాన్యుడిగా నెల్లూరు రూరల్ ప్రజల శ్రీధర్కి, నెల్లూరు రూరల్ ప్రజల శ్రీధర్కి ఓ సామాన్యుడిగా నాకు దక్కింది. ఈ గెలుపుని ఎప్పటికీ మర్చిపోలేను. మళ్లీ జన్మంటూ ఉన్నా ఏ గెలుపు గుర్తుంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ గెలుపు మాత్రం మళ్ళీ మళ్ళీ ఎన్ని జన్మలున్నా అన్ని జన్మలకి గుర్తుంటుంది. ఎందుకంటే మొదటిసారి పోటీ చేసినప్పుడు 25,000తో గెలిస్తే ప్రత్యర్థి చాలా బలహీనం అన్నారు. రెండోసారి పోటీ చేసినప్పుడు నా దృష్టిలో రెండోసారి నేను పోటీ చేసిన అబ్దుల్ అజీజ్ గారైనా, మొదటిసారి పోటీ చేసిన సురేష్ రెడ్డి గారైనా బలమైన నాయకులు. రాజకీయ కుటుంబాలు కాకపోవచ్చు, కానీ సురేష్ రెడ్డి గారైనా అజీజ్ గారైనా వివిధ రకాల కోణాల్లో చూసినప్పుడు బలమైన నాయకులు. అలాంటిది ఈ రాజకీయ విశ్లేషకులు కొంతమంది ఉంటారు. వారు చెప్తే ఎంతమంది ఓట్లేస్తారో నాకు తెలియదు, కానీ వారి భాష ఓన్లీ టీ బంకుల వద్ద, కూల్ డ్రింక్ షాపుల వద్ద జరుగుతూ ఉంటుంది. తమకు తాము అప్రకటిత మేధావులు అని ప్రకటించుకుంటూ ఉంటారు. వారందరూ చెప్పిన మాట, ఆ రెండు ఎన్నికల్లో బలహీన అభ్యర్థులు ఆ గెలిపే ఉంది, ఇప్పుడు తగిలేడు చూడండి, బొమ్మ ఆట ఆడిస్తాడు చూడండి, ఎన్నికల యంత్రాంగం ఆయనకి కొట్టిన పిండి, ఆయన పోల్ మేనేజ్మెంట్ అసాధారణం, ఆహా ఓహో, ఆయన కోసం రాష్ట్రంలో ఉండే బడా బడా కాంట్రాక్టర్లందరూ దిగుతారు, గ్రామానికి డివిజన్కి కాలనీని దత్త తీసుకుంటారు, 5 రోజుల్లో గేమ్ చేంజర్ ఆయన అని చాలా మంది చాలా మాట్లాడారు. పాపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వారి గురించి నేనేం పొరపాటు మాట్లాడటం లేదు, వారు మాట్లాడారు లేదో కానీ వారి పక్కన ఉన్న వ్యక్తులు మాట్లాడారు. మరి ఆ 5 రోజుల్లో మార్చే అయినా ఎన్నికల యంత్రాంగంలో కొట్టిన పిండి అని చెప్పినైనా పాపం ఓట మెరుగని నేత అని చెప్పుకునైనా వారి ప్రయత్నాలు ఏమని ఎంత దారుణం అంటే ఎన్నికలు ఎన్నికల్లా చేయకుండా, రాజకీయ విధానాలు పాటించకుండా రాష్ట్రం అంతా అనేక చోట్ల తెలుగుదేశం కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ యుద్ధం జరిగితే నెల్లూరు రూరల్లో రెండు జరిగాయి. ఒకటి రాజకీయ యుద్ధం తెలుగుదేశం కూటమి అభ్యర్థిని కాబట్టి దాంట్లో నేను తప్పుపట్టను. కానీ ఉచ్చ నీచాలు మరిచి ఎన్నికల రాజకీయాల్లో గెలవాలన్న తాపత్రయంలో ఇష్టారీతిగా నన్ను, నా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో నా మీద రకరకాల దుష్ప్రచారాలు చేసి చేయించి పాపం నా కుటుంబాన్ని సైతం ఛిద్రం చేయాలా అని దుర్మార్గపు ఆలోచనలు చేసి యంత్రాంగం నిర్వహించారే. మరి ఏమైంది? నేను ఒక్క మాట మాట్లాడలా. నేను ఒక్క మాట మాట్లాడితే నా ప్రత్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటాడో అతనికే తెలియదు. వ్యక్తిత్వాల గురించి నేను కానీ మాట్లాడితే, బలహీనతల గురించి నేను కానీ మాట్లాడితే, నేను వ్యక్తిగత యుద్ధం ప్రారంభించి ఉంటే నా ప్రత్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకుంటాడో కూడా తెలియని పరిస్థితి. కానీ ఆ పని నేను చేస్తే ఎన్నికల వ్యూహంలో తప్పు చేసిన వాడిని అవుతా. ఎన్నికల వ్యూహంలో నేనేసిన ఉచ్చులో వారు పడ్డారు కాబట్టి నాకు కావాల్సింది అలాంటిదే. కాబట్టి ఎన్నికల వేళ ప్రజల్లో ఏదైతే వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో ఈ దేశంలో మీరు బాగా గమనించండి, జాతీయ స్థాయి నాయకుల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గర నుంచి జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి దాకా ఒక వ్యక్తిని లక్ష్యంగా చేసుకుని ఇష్టారీతిగా దుర్మార్గంగా ఉచ్చ నీచాలు మరిచి మన ఇంట్లో కూడా కుటుంబం ఉంటుంది, వాళ్ళ ఇంట్లో కుటుంబం ఉంటుంది అన్న ధ్యాస లేకుండా, అన్న జ్ఞానం లేకుండా ఎన్నికల్లో గెలుపు కోసం అడ్డదారులు తొక్కారు. కానీ నాకు ప్రజల మీద నమ్మకం, నెల్లూరు రూరల్ ప్రజల మీద. నేనేమిటో రూరల్ ప్రజలకు తెలుసు, నా భావోద్వేగాలు తెలుసు. కష్టం వస్తే కన్నీరు కారుస్తా, సంతోషం వస్తే నవ్వుతా, నటించడం నాకు చేతరాదు. కుట్రలు కుతంత్రాలు ఇవి నాకు తెలియదు. మనసులో ఏముంటే అదే మాట్లాడతా. అధికార పక్షమా ప్రతిపక్షమా తేడా లేదు, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలోనైనా ప్రజల పక్షంలోనే ఉంటా. అవసరమైతే ప్రజల కోసం ఎవరినైనా ధిక్కరిస్తా. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సర్వశక్తివంతుడు, సర్వబలవంతుడు, ప్రపంచంలోనే శక్తివంతుడైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వద్దు అనుకున్న తర్వాత నిర్ణయం తీసుకున్న ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలుసు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారితోనే పోరాటాన్ని దిగిన తర్వాత పిపీలకులు అంటే చాలా మందికి అర్థం తెలియదేమో, దయచేసి పిపిలకులు డిక్షనరీ చూసుకోండి. ఇక ఈ 16 నెలల పోరాటంలో నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు సేవకులే కాకుండా నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు. ఎందుకంటే ఎన్నికల యంత్రాంగంలో ఇంటింటికి 2 సార్లు వాళ్ళు వెళ్ళింది. ఆఖరి 20 రోజులు వాళ్ళు పెట్టిన 400 ఆత్మీయ సమావేశాలే కొంతమందికి తెలుసు. కానీ ఈ 16 నెలలుగా నా భార్య, నా భార్య కంటే నా ఇద్దరు కుమార్తెలు, నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు పడినటువంటి మానసిక క్షోభ. ఎవడెవడో ఫోన్ చేస్తాడు నెంబర్ నుంచి, ఇష్టారాజ్యంగా బెదిరిస్తారు. నీ కొడుకు స్కూల్కి వెళ్ళాడు, నీ కుమార్తె స్కూల్కి వెళ్ళింది, సాయంత్రాన్ని రాకపోవచ్చని ఒక ఎమోషనల్ కర్కశ దుర్మార్గ బ్లాక్ మెయిలింగ్. నా బిడ్డలకు ఒకే మాట చెప్పా నేను, తిరగబడదాం, పోరాడుదాం, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఈ పని చేస్తారని నాకు తెలుసు, అన్నిటికీ తెగించి వచ్చా. నా బిడ్డలుగా నా భార్యగా మీరు తెగించాలా? ఎవడు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మంటారా, రా తేల్చుకుందాం పిలవండి. ఎనీ సెంటర్, అది పులివెందులైనా ఓకే, ఇబ్బంది లేదు, ఎక్కడికి తేల్చుకుందాం అని చెప్పాను. నేను చెప్పిన తర్వాత నా భార్య, నా కుమార్తె తెగించి పోరాటం చేశారు. ఇంటింటి ప్రచారమే చాలా మందికి తెలుసు, ఆత్మీయ సమావేశాలు తెలుసు. కానీ వాళ్ళు ఈ 16 నెలలుగా పడినటువంటి మానసిక క్షోభ ఎంత దుర్మార్గం అంటే, నా మీద కొన్ని నీచమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లకి వాట్సాప్ పంపించినటువంటి దుర్మార్గులు. అందరినీ, మొత్తం అందరిని అడుగుతూ ఉన్నా, మీ మీద వ్యక్తిగతంగా నీచంగా పోస్టింగ్లు పెట్టడం తప్పు అయితే, ఆ పోస్టింగుల్ని మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి సెండ్ చేయటం ఎంతవరకు తప్పు, ఎంత దుర్మార్గం తప్పు. అయినా కూడా నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు అల్లుళ్ళు తెగించి పోరాటం చేశారు. పోరాటం మా రక్తంలో ఉంది. వయసు సహకరించలేదు కానీ 18 సంవత్సరాల వయసు వచ్చి ఉంటే నా మనవడు, నా మనవరాలు కూడా అదే పోరాటం చేసి ఉండేవాళ్ళని రాజకీయ ప్రత్యర్థులు మనవి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక అద్భుతమైన విజయం అందించినటువంటి ప్రజలందరికీ, నా కోసం కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకు మాత్రం నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నా. ఎందుకంటే ఎన్నికల వేళ నాకున్న ఒత్తిడిలో, నాకున్న ఇతరత్ర ఇబ్బందుల్లో మీడియాకి నేను ఎలాంటి సహకారం అందించలేకపోయినా. ఏ మీడియా సంస్థ కూడా రిక్వెస్ట్ చేసి చెప్పుకున్నా, అయ్యా నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పాను. దాదాపు 90% మంది అర్థం చేసుకున్నారు. కాబట్టి మీడియా మిత్రులారా, ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కొంతమంది ఉంటారు. కానీ మీ కోటంరెడ్డి సదారెడ్డి 365 డేస్ మీ కుటుంబ సభ్యుడిలాగా ఉండేవాడు. ఆ రోజు నా పనుల ఒత్తిడిలో, నా అవసరాల ఒత్తిడిలో, అవసరాల ఇబ్బందుల్లో మీడియాకి నేను ఉపయోగపడలేకపోయాను. కానీ ఎప్పటికీ మీ కోటంరెడ్డి సదారెడ్డి ఉపయోగపడతాడు. గత 3.5 సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీకు ఏ విధంగా నేను అండగా నిలిచాను, నేనేదో ఉద్ధరించానని చెప్పను, కానీ మీకు మంచి స్నేహితుడిగా ఒక ఎమ్మెల్యేని కాకుండా ఉన్నాను, అదేవిధంగా ఉంటానని చెప్పని మనవి చేస్తూ, మరోసారి రూరల్ ప్రజలందరికీ ధన్యవాదాలు. నా బాధ్యత పెంచారు. ఒక వేల కోట్ల కోటీశ్వరుడి మీద అతి భారీ మెజార్టీ అందించారు. 26 డివిజన్లో 18 గ్రామాల్లో డివిజన్ ఆ గ్రామం తేడా లేకుండా ఓటేశారు. దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుని 10 కాలాల పాటు మీకు సమస్య కాదు. అయితే అది నా గొప్పతనం కాదు, నాకు నమ్మకం ప్రజల మీద. ప్రజల అండ ఉంటే, ప్రజల ఆశీస్సులు ఉంటే, ప్రజాదరణ ఉంటే డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాల కొండలైనా తలతో కొడితే పగిలిపోతాయి. పాపం దానికోసం సోషల్ మీడియా మీద 3 కోట్ల రూపాయలు ఖర్చు ఎంత పెట్టారో తెలియదు కానీ ఇచ్చిన లెక్క మాత్రం 3 కోట్ల రూపాయలు. ఇప్పుడు లెక్కలు తేల్చమని అడుగుతున్నారంట. కాబట్టి ఇది ఒక అపూర్వ విజయం.